ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగాలకు పోటీ ఎంతగా ఉందో మనకు తెలుసు. పదుల సంఖ్యలో గవర్నమెంట్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ వెలువడినా లక్షలాది మంది అప్లై చేసుకుంటున్నారు. ఇంతటి పోటీని ఎదుర్కొని ఒక్క జాబ్ ను సాధించడం అంటే ఆషామాషి విషయం కాదు. అలాంటిది ఓ యువతేజం అమ్మకు ఇచ్చిన మాట కోసం అసాధ్యాన్ని సుసాధ్యం చేశాడు. ఒకప్పుడు ఇంటర్లో ఫెయిల్ అయిన ఆయన 9 ఏళ్లలో ఏకంగా 11 ప్రభుత్వ ఉద్యోగాలను సాధించి శభాష్ అనిపించుకున్నాడు. ప్రిపరేషన్ నమ్ముకొని ఆ అసాధారణ విజయాలను అందుకున్న 34 ఏళ్ల నాయకప్ప Balappa Naik కర్ణాటకలో బెలగావి పరిధిలో ఉన్న షింది కుర్బేత్ గ్రామస్తుడు. ఆయన 5 సంవత్సరాల వయసులోనే తండ్రిని కోల్పోయాడు. దీంతో మామలు మహాలింగప్ప, సదాశివ్, గంగప్ప అందించిన సాయంతో Balappa Naik చదువుకున్నారు. ఈయన చదువుల ఖర్చు కోసం వారు తమ కుటుంబాల బంగారాన్ని కూడా తాకట్టు పెట్టారు. ఇంటర్మీడియట్ లో Balappa Naik సైన్స్ కోర్స్ చేశారు. ఇంటర్ మ్యాథ్స్ లో ఓసారి ఫెయిల్ అవ్వడంతో కొందరు తోటి విద్యార్థులు ఆయన్ను అవమానించేలా మాట్లాడారు. ఈ చేదు అనుభవం నేపథ్యంలో డిగ్రీలో ఆర్ట్స్ గ్రూప్ లో బాలప్ప చేరారు. అనంతరం బీఈడి చేశారు. తదుపరిగా దూర విద్యలో పీజీ చేశారు. కాలేజీ రోజుల్లో తన తల్లితో Balappa Naik ఎప్పుడూ ఒక మాట చెబుతుండేవారు. అమ్మా, నాకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చి తీరుతుంది, మన ఇంటికి ఎర్రబుగ్గ వాహనాన్ని తీసుకొచ్చి తీరుతా అని అంటుండేవారు. తన తల్లికి ఇచ్చిన మాటను నిజంగా చేయడానికి Balappa Naik అహర్నిశలు శ్రమించారు. ఈ క్రమంలో సోషల్ మీడియాకి దూరంగా కొంతకాలం గడిపారు. పూర్తిగా పుస్తక పఠనానికే సమయాన్ని కేటాయించారు. 6 నుంచి 12 తరగతుల వరకు టెక్స్ట్ బుక్స్ ను అర్థం చేసుకుంటూ చదివారు. వివిధ ఉద్యోగ పరీక్షల పాత ప్రశ్నాపత్రాలను అధ్యయనం చేసి ప్రశ్నలు అడుగుతున్న సరళిపై అవగాహనకు వచ్చారు. తొలుత Balappa Naik వరుసగా 28 ఉద్యోగ పరీక్షలు రాశారు. కానీ ఏ ఒక్క దానిలోనూ అనుకున్న ఫలితాన్ని సాధించలేకపోయారు. అయినా నిరాశ చెందకుండా భగీరథ ప్రయత్నాన్ని కొనసాగించారు. ఎట్టకేలకు తదుపరి ప్రయత్నాల నుంచి Balappa Naik ఉద్యోగ విజయాల పరంపర మొదలైంది. 2016లో ఆయన civil police constable, Karnataka state reserve police constable, railway group D ఉద్యోగాలు వచ్చాయి. ఈ వరుస విజయాలు సిద్ధించడానికి 3 నెలల ముందు Balappa Naik ఒక పూడ్చలేని నష్టాన్ని ఎదుర్కొన్నారు. తన తల్లిని ఆయన కోల్పోయారు. దీంతో ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాననే విషయాన్ని స్వయంగా అమ్మకు చెప్పాలనే బాలప్ప చిరకాల కోరిక నెరవేరలేదు. బాలప్ప సాధించిన ప్రభుత్వ ఉద్యోగాలు ఓసారి చూస్తే Balappa Naik 2016లో civil police constable, Karnataka state reserve police constable, railway group D ఉద్యోగాలను సాధించారు. అయితే సివిల్ పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగంలో చేరారు. బెలగావి జిల్లాలోని పోలీస్ టెక్నికల్ విభాగంలో 4 సంవత్సరాలు ఆయన ఉద్యోగం చేశారు. 2020లో కన్నడ ఉపాధ్యాయుడిగా జాబ్ వచ్చింది. దీంతో అందులో చేరారు. తదుపరిగా ఫస్ట్ డివిజన్ అసిస్టెంట్, పలు ప్రభుత్వ హాస్టల్లో వార్డెన్ పోస్టులకు Balappa Naik ఎంపికయ్యారు. ప్రస్తుతం ఆయన కర్ణాటక ప్రభుత్వానికి చెందిన డైరెక్టరేట్ ఆఫ్ ట్రాన్స్లేషన్స్ లో గ్రూప్ బి అధికారిగా పనిచేస్తున్నారు. 2021 కర్ణాటక రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ పరీక్షల్లో బాలప్పకు 125వ ర్యాంక్ వచ్చింది. ఇటీవలే దీని ఫలితాలు రిలీజ్ అయ్యాయి. త్వరలో ఆయన సివిల్ పిఎస్ఐ బాధ్యతలు చేపట్టనున్నారు. మొత్తంగా ఇప్పటి వరకు 11 వేరు వేరు ప్రభుత్వ ఉద్యోగాలకు ఎంపికై బాలప్ప అందరితో అదుర్సనిపించుకున్నారు.